హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం అల్లం పచ్చడి అట్లాగే కందిపొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. అల్లం పచ్చడి మన హోటల్లో దొరికేటువంటి పచ్చిమిర్చితో చేసేటువంటి అల్లం పచ్చడి, అట్లాగే కందిపొడి ఒక ఇరవై రోజులు నెల రోజులు నిల్వ నిల్వ ఉంటుందండి. ముందుగా కందిపప్పు రెండు గి రెండు గిన్నెల కందిపప్పుకి హాఫ్ కప్ పచ్చెనపప్పు తీసుకోవాలండి. అంతే, చూసారు కదా, రెండు రెండు కప్పులకి ఒక అరకప్పు పచ్చెనపప్పు సరిపోతుంది. ఒక బాండీ పెట్టుకొని దానిలో దోరగా వేయించుకోవాలండి, వితౌట్ ఆయిల్. ఈ కందిపొడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం టిఫిన్స్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి కాస్త నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. అలాగే అన్నంలో కూడా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అట్లాగే బాగా దోరగా వేయించుకోవాలండి. తర్వాత ఒక పది పదిహేను పచ్చిమి ఎండుమిరపకాయలు, అట్లాగే జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నానండి నేను. వెల్లుల్లిపాయ లేకపోయినా బాగానే ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా ఎర్రగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా ఎంత ఎర్రగా అయిందో. తర్వాత అదే బాండీలో మనం తీసి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, అట్లాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు చింతపండు అవి కూడా వేసుకొని వేయించుకోవాలండి. మీరు డ్రై రోస్ట్ అన్నా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా డ్రై రోస్ట్ లాగా చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవటమేనండి. చూసారు కదా, చల్లారిపోయింది. నేను మిక్సీలో వేసేసాను. అట్లాగే రుచికి సరిపడినటువంటి ఉప్పు కూడా వేసుకోవాలండి. కారము మీ మంటకు తగినట్లుగా వేసుకోండి. అంతే అండి, అయిపోయింది, రెడీ అయిపోయింది. కొంచెం బరక్గా ఉంటే బాగుంటుంది, అలా అని మరీ మెత్తగా కాదు. ఇది అన్నిట్లోకి బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, అలాగే వేడి వేడి అన్నంలో వేసుకుంటే నెయ్యి వేసుకొని ముద్దపప్పు ఇది వేసుకొని తింటే ముద్దపప్పు వేసుకొని సూపర్ ఉంటుందండి. ఆవకాయ పచ్చడి, కందిపొడి కాంబినేషను ముద్దపప్పు అండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇంకంతే, చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోవటమే. అట్లాగే రెడీ అయిపోయింది, నేనైతే స్టోర్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు మనం పచ్చిమిర్చితో చేసే అల్లం పచ్చడి హోటల్ స్టైల్ అండి. ఇదిగోండి, నేనైతే ఇంత ఒక ఫిఫ్టీ గ్రామ్స్కి అల్లం ముక్క తీసుకున్నానండి. అలాగే చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజు, అట్లాగే పచ్చిమిరపకాయలు అయితే మీ మంటకు తగినట్లుగా తీసుకోండి. నేను అల్లం ముక్కలు కోసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అయితే నేను ఒక ఐదారు తీసుకున్నానండి. మంట ఎక్కువ లేకుండా, అంటే మాకు పాప ఉంది కాబట్టి నేను ఇలాగే చేస్తాను. ఇది రెండు రోజులు నిల్వ ఉంటుందండి, రెండు మూడు రోజులు, అంతకన్నా ఎక్కువ ఉండదు. అదే కందిపొడి అయితే మనకి నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. కొద్దిగా ఒక స్పూను మినపప్పు, అట్లాగే ధనియాలు కూడా వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవటమేనండి.
రెడీ అయిపోయింది. ఇదిగోండి, అల్లం పచ్చివాసన పోయింది, రే వేగిపోయిందండి. అట్లాగే బెల్లం కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్కి తీసుకున్నానండి. మీకు కారంగా కావాలంటే బెల్లం కొంచెం తగ్గించి వేసుకోండి, మిక్సీ వేసేసుకోవటమేనండి. ఇది అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. మనకి హోటల్స్లో ఎక్కువ ఈ పచ్చిమిర్చి అల్లం పచ్చడి వేస్తారు. లాస్ట్లో తిరగమూత పెట్టుకోవటమేనండి. ఇంకా అంతే, రెండు రోజుల వరకు నిల్వ ఉంటుందండి ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల కొంతమందికి వెళ్తుందండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.